ఆ పందిరిని చూసారా? అది ఎందుకు వేసారంటే, ఇగో ఇక్కడ పొలం ఉంది కదా, ఈ పొలంలో ఏమైనా వేసినప్పుడు పక్షులు కానీ కాకులు కానీ ఇంకేమైనా వచ్చి తినేయకుండా ఇక్కడ కూర్చొని రెస్ట్ తీసుకుంటూ అక్కడ పొలంలో పంటని ఏమీ పాడు చేయకుండా కాపలా కాస్తారనమాట. అందుకని చెప్పేసి ఇదిగో ఇది కట్టారు. రండి, భలే ఉంది కదా, చాలా బాగుంది. ఇక్కడ నుంచి చూస్తే పొలం మొత్తం కనిపిస్తుంది. రండి చూద్దాం. చూసారా, పొలం మొత్తం కనిపిస్తుంది. ఇక పైన వచ్చేసి మనకి ఎండ పడకుండా ఇక్కడ కొబ్బరి చెట్లు, పనస చెట్లు అన్నీ ఉన్నాయన్నమాట. చూసారా, ఎండ అనేది ఇక్కడ పడదనమాట. బాగుంది కదా. అగో వెనకేమో కాలువ, అది వాటర్ కాలువ అనమాట. కనిపిస్తుందా? అదిగో అది మొత్తం వాటర్ కాలువ అనమాట. భలే ఉంది కదా లొకేషన్. నాకు ఈ ప్లేస్ అంటే చాలా ఇష్టం. ఇక్కడ నుండి చూస్తే పొలం మొత్తం కనిపిస్తుంది. అది చూసారా, కనుచూపు మేర పొలం మొత్తం కనిపిస్తుంది.